నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ తూర్పు లోకవరంలో ఉన్నాం. సో ఇక్కడ ఒక స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్. ఈ స్కూల్లోకి మనం విజిట్ చేయడానికి వచ్చాం. సో ఇక్కడ ఇంతకుముందు స్ట్రెంగ్త్ లేదని ఉన్న టీచర్ని కూడా వెళ్ళగొట్టే అవకాశాలు కూడా కనిపించినాయి అప్పుడు. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యూ రిక్రూట్మెంట్ జరిపి దగ్గర దగ్గర లెవెన్ థౌజండ్ టీచర్స్ని రిక్రూట్ చేశారు. సో అందులో భాగంగా మనకి ఇక్కడ ఒక టీచర్ వచ్చారు. ఆమె నిన్న నిన్నటితో వన్ ఇయర్ అయింది అనుకుంటా, I think.
అవును
సో ఆ టీచర్ ఉన్నారు. అండ్ ఇక్కడ స్టూడెంట్స్ స్ట్రెంత్ కూడా ఎట్లుంది, అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనేది మేడంతోనే మాట్లాడదాం. నమస్తే మేడం, మీ పేరు?
sir, V Shruti sir, secondary grade టీచర్ని నేను ఇక్కడ.
Shruti. ఓకే
లాస్ట్ ఇయర్ అక్టోబర్ సిక్స్టీన్త్న జాయినింగ్ అయ్యాను.
ఓకే అక్టోబర్ సిక్స్టీన్తా మేడం? ఈరోజు seventeenth, one year అయింది.
October seventeenth second year start.
కంగ్రా కంగ్రాచులేషన్స్ మేడం, వన్ ఇయర్ అయిపోయిందా?
అవును సార్.
ఓకే. సో ఆ సందర్భంగా ఇప్పుడు మేము మీ ఆ టీచర్స్తో మాట్లాడటానికి వచ్చాం. సో మేడం, అప్పుడు స్ట్రెంత్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది
లాస్ట్ ఇయర్ స్ట్రెంత్ వచ్చేసి ఫైవ్ మెంబర్స్ సార్, ఫైవ్ స్టూడెంట్స్.
మీరు వచ్చినప్పుడు? సో ఇప్పుడు మేడం?
ఇప్పుడు thirteen sir.
Thirteen. Okay. So next year ఇంకా అంటే మీలాంటి యూత్ అంటే యంగ్ టీచర్స్ ఉంటే ఇంకా స్ట్రెంత్ పెరగడానికి అవకాశం ఉంటుందా మేడం?
Yes sir, ఇంకో టీచర్ ఉంటే ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ చెప్పొచ్చు స్టూడెంట్స్కి.
ఓకే. సో ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు మీకు ఇంకో టీచర్ ఉంటే బాగుంటుంది అంటారా?
అవును సార్, యాక్చువల్లీ లెవెన్ ప్లస్ ఉంటే ఇంకో టీచర్ ఉండాలి యాక్చువల్లీ.
ఓకే. సో ఇది చాలా మారుమూల ప్రాంతం కాబట్టి మీకు ఇంకో టీచర్ అయితే కంపల్సరీ కావాలంటారా?
అవును సార్,
ఇస్తే ఇంకా
actually as per government norms plans ప్రకారం లెవెన్ ప్లస్ ఉంటే ఇంకో టీచర్ ఉండాలి.
norms.
బట్ ఇప్పుడు దాకా రాలేదు మాకు. యాక్చువల్లీ జూన్ జూలై నుంచే పంపిస్తామన్నారు, సెకండ్ టీచర్ అలాట్ చేస్తామన్నారు, కానీ ఇప్పుడు దాకా అలాంటిది ఏం లేదు.
ఓకే. సో ఇస్తే బాగుంటుంది అంటారు, ఎందుకంటే చిన్నపిల్లలకి టీచ్ చేయడం అంటే చాలా కష్టమా మేడం?
అవును సార్. అవును సార్, అంతే కదా.
అంతేనా?
టోటల్ వాళ్ళకి సబ్జెక్ట్స్ ఈచ్ స్టూడెంట్కి త్రీ త్రీ సబ్జెక్ట్స్ అన్నీ ఒకే టీచర్ చెప్పలేరు కదా.
ఓకే ఓకే.
సో ఇబ్బంది అవుతుంది.
ఎలా చెప్తున్నారు మేడం, బాగా చెప్తున్నారా? బాగా చెప్తున్నారు. సో మీకు టీచర్ కావాలి. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మేడం?
యా సార్, చాలా ఉన్నాయి సార్. రైనీ సీజన్లో ఈ బిల్డింగ్స్ అన్నీ వాటర్ మొత్తం తేమ తేమ అవుతుంది.
ఓకే.
పక్కన బిల్డింగ్ కూడా అది పాడైంది, స్నేక్స్ చాలా వస్తున్నాయి, దాన్ని ఇది చేయాలి. Sir thank you sir, Congress గవర్నమెంట్కి చాలా thanks. చాలా మంది ఫేసెస్లో హ్యాపీనెస్ తెచ్చారు, ఫ్యామిలీస్లో హ్యాపీనెస్ తెచ్చారు.
ఓకే.
వాళ్ళకి once again thank you so much అని అంటున్నాను.
సో ఇంకో టీచర్ కూడా కావాలి,
ఇంకో టీచర్ కావాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలి.
ఎందుకంటే స్ట్రెంగ్త్ పెరిగే దగ్గరే, ఇప్పుడు పిల్లలు పెరిగే దగ్గర ఇంకో టీచర్ నుంచి ఉంటే ఇంకా స్ట్రెంగ్త్ పెరుగుతుంది కాబట్టి ప్రభుత్వం కూడా
అవును సార్, పేరెంట్స్కి కూడా నమ్మకం వస్తుంది కదా.
కనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది.
మొత్తం నిండిపోతుంది.
పేరువంచలోని ఎన్టీఆర్ కాలనీ ప్రైమరీ స్కూల్లో ఉన్నాం. సో ఇక్కడ మనకి రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో రిక్రూట్ అయిన టీచర్స్తో మాట్లాడుతున్నాం. వన్ ఇయర్ అయింది వాళ్ళు జాయిన్ అయ్యి. సో ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. స్వప్నకృష్ణ sir.
So one year అయిందా మేడం ఆల్రెడీ జాయిన్ అయ్యి?
ఆ! వన్ ఇయర్ అయిపోయింది సార్. ఆ! వన్ ఇయర్ అయిపోయింది. మొన్న సిక్స్‌టీన్త్.
సో ప్రభుత్వం ఎస్పెషల్లీ ఇన్ని పోస్టులు రిక్రూట్ చేయడం, స్ట్రెంత్ ఉన్నా లేకపోయినా, యాక్చువల్గా ఒక ఇరవై మంది ఉన్నా ఇద్దరు టీచర్లు ఇచ్చింది.
అవును సార్.
సో గవర్నమెంట్ ఏంటంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి బాగా పాఠాలు చెప్పాలని మీలాంటి యూత్ని, ఇప్పుడు యంగ్ వచ్చారు మీరంతా యూత్.
అవును సార్. యూత్.
సో మరి మీరు ఇంగ్లీష్ మీడియంలో బోధిస్తున్నారా? అసలు ఎట్లుంది పిల్లలు?
ఉంది సార్, బావుంది. యాక్టివిటీస్ కూడా డైలీ యాక్టివిటీస్ చేపిస్తున్నా, చెప్తున్నా. ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ కొంచెం వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్తున్నా.
ఉమ్,
కానీ ప్రభుత్వ విధానం అనేది బావుంది సార్. ఈ స్కూలు పరంగా అయితే మాకు తెలిసిన విధంగా అన్ని యాక్టివిటీస్ చేస్తున్నారా లేదా అని ఇన్ని విజిట్స్‌కి రావటం, చెక్ చేయటం మొత్తం బావుంది సార్.
ఉమ్.
దాని తరపునైతే ఈ ప్రభుత్వాన్ని నేను పొరపడను ఎప్పుడు కూడా.
సో గ్రామీణ ప్రాంతాల ఆ, పాఠశాల మెరుగైతాయి అంటారా?
మెరుగైతే సార్ కంపల్సరీగా.
ఆ, పిల్లలు అంటే చాలామంది పేరెంట్స్ ఇంకా ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. మరి మన స్కూల్కి వైపు
వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం సార్. వీళ్ళు ఇప్పుడు మన దగ్గర ఉన్న పిల్లలు మంచిగా చదువుకొని వాళ్ళు ఇంటి దగ్గర ఇంగ్లీష్ మాట్లాడుతుంటే వాళ్ళు మోటివేట్ అయ్యి వీళ్ళు బాగా చెప్తున్నారని వాళ్ళు కూడా మన దగ్గర చేంజ్ తీసుకొచ్చి జాయిన్ చేపిస్తారు కదా! ఆ విధంగా వీళ్ళని ప్రిపేర్ చేపిస్తున్నాం.
ఉగ్గు వెంకటాపురం ప్రైమరీ స్కూల్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి వాళ్ళు రిక్రూట్ అయ్యి వన్ ఇయర్ అయిన సందర్భంగా ఆ టీచర్స్తో మనం మాట్లాడుతున్నాం.
నా పేరు Sukanya Katepalli.
Sukanya Kotepalli.
Yes.
Okay madam, మీరు జాయిన్ అయ్యి ఎన్నాళ్ళు అయింది మేడం ఇప్పటికి?
వన్ ఇయర్ అయింది సార్. వన్ ఇయర్కి సిక్స్ డేస్ అవుతుంది.
One year. ఓకే, వన్ ఇయర్ అయింది. Congratulations madam.
Thank you so much sir.
So
Thousand plus S only S G Ts మేము జాబ్లోకి వచ్చాం. టెన్ థౌసండ్ ఫోర్ ఏమో ఉంటుంది sir. Ten thousand above members ఎస్జిటీస్గా మేము జాయిన్ అయ్యాం సార్.
సో వన్ ఇయర్ అయింది.
ఎస్.
సో మరి కొత్త ప్రభుత్వం ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చింది. సంవత్సరం అయిన సందర్భంగా మీ ఒపీనియన్ ఏంది?
నా ఒపీనియన్ ఏంటంటే ఫస్ట్లో డిఎస్సిలో మనకి ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ డిఎస్సి పడింది కదా, టూ థౌజండ్ ఎయిటీన్లో రాసాం కదా. ఆ డిఎస్సిలో ఖమ్మం డిస్టిక్కి, వరంగల్ డిస్టిక్కి, నల్గొండ డిస్టిక్కి పోస్టులు అస్సలు లేవన్నమాట.
ఆ,
నేను ఓపెన్ కేటగిరీ. సో ఆ మూడిట్లో అసలు పోస్టులు లేకపోయేసరికి మనం ఓపెన్లో రాయలేదు. నాది ఎట్లాగూ ఇక్కడ ఓపెనే అక్కడ ఓపెనే అని చెప్పేసి ఓపెన్లో రాయలేదు. సేమ్ మళ్ళీ ఫైవ్ థౌజండ్తోనే మళ్ళీ ఈడిఎస్సిలో కూడా వేస్తే మళ్ళీ ఇంకా అట్లనే అవుతుందేమో, మళ్ళీ మన డిస్టిక్కి మొండి చేయ చూపిస్తారేమో అనుకున్నాం. కానీ మన ఈ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పాలనలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి అని చెప్పేసి ఇన్ని పోస్టులు విడుదల చేయడం వల్ల మన ఖమ్మం డిస్టిక్కి పర్టికులర్గా మంచి పోస్టులు వచ్చాయి. మంచి పోస్టులు రావడం వల్ల ఎక్కడైతే టీచర్స్ ఎవరైతే ఇది ఈ పోస్ట్‌కి ఎలిజిబుల్ అని ఇంతవరకు మనం గెటన్ చేయగలుగుతారని అన్న వాళ్ళు మొత్తం చాలా మంది కూడా జాబ్ సాధించారు. ఈ అందువల్ల చాలా సంతోషంగా ఉంది.
సో ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఫైవ్ థౌజండ్ వాళ్ళు రిక్రూట్ చేద్దామని లెవెన్ థౌజండ్ ఇచ్చారు.
యెస్.
సో ఆ విధంగా మరి పిల్లలు ఏమన్నా స్కూల్కి స్ట్రెంత్ పెరుగుతుందా? అండ్ గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే మెయిన్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి బోధించాలని, ఆ విధంగా పిల్లలు ఏమన్నా ఇంప్రూవ్ అవుతున్నారా ఏంటి మేడం?
యెస్. ఆ! మోటివేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆల్రెడీ ఉన్న పేరెంట్స్‌లో నాటుకుపోయి ఉన్న భావాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం కొంచెంగా మారుతున్నాయి. ఎలా అంటే మనం చేసే యాక్టివిటీస్ కానీ, యాక్టివిటీస్‌ని షేర్ చేసుకోవడం కానీ, మన ఐడియాస్‌ని కొత్త కొత్త ఐడియాస్‌ని పిల్లల్లో ఇంప్లిమెంట్ చేయడం, యాక్టివిటీస్ ఇంప్లిమెంట్ చేయడం, యాక్టివిటీస్ చేయించడం ద్వారా అవన్నీ గూడా తల్లిదండ్రులకు గనక చూపించడం వల్ల మార్పు అనేది ఒక్కసారిగా సంభవించదు. కూడా మార్పు వస్తుందనమాట. హోప్ ఖచ్చితంగా మనం పిల్లల స్ట్రెంగ్త్‌ని పెంచుతాము అనే కాన్ఫిడెన్స్ మాత్రం ఉంది. ఎలాగంటే మనం కొత్త కొత్త యాక్టివిటీస్‌ని చేయడం, ఆ యాక్టివిటీస్‌ని పిల్ల ఆహ్, పేరెంట్స్‌కి తెలిసేలా చేయడం, పేరెంట్స్‌లోకి మన పాఠశాలను తీసుకెళ్లడం. ఇది మెయిన్ ఎజెండా. ఎవరు చేసినా, ఏం చేసినా గూడా పాఠశాలలో ఏం జరుగుతుంది అనే వాతావరణాన్ని, మన వాతావరణం ఏంటి? మనం చెప్పే విధానం ఏంటి? అనేది మనం ఆహ్, వాళ్ళకి తెలియజేయడం ద్వారా మనకి కూడా పేరెంట్స్‌లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ఫస్ట్. పేరెంట్స్‌లో కాన్ఫిడెన్స్ పెరగడం వల్ల మనకు కూడా స్ట్రెంగ్త్ పెరిగే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయన్నమాట.
ప్రస్తుతం కిష్టై బంజారా కల్లూరు మున్సిపాలిటీలోని కిష్టై బంజారాలో ఉన్నాం. ఇది క్లియర్ అయింది. ఇప్పుడు కొత్తగా టీచర్స్ రిక్రూట్ అయ్యి. నమస్తే, ఏం పేరు మేడం మీ పేరు?
నమస్తే నమస్తే అండి. నా పేరు దివ్య అండి.
దివ్య గారు.
నేను ఎస్‌జిటిగా వర్క్ చేస్తున్నాను ఇక్కడ కృష్ణయ్య బంజారా స్కూల్‌లో. ఆహ్, టెన్ ఇయర్స్ నుంచి మాకు నోటిఫికేషన్ లేక స్కూల్స్ అన్నీ, ప్రభుత్వ పాఠశాలలన్నీ ఆహ్, ప్రజలందరూ నమ్మకం కోల్పోయే స్థితిలో ఉన్నప్పుడు మనకి నోటిఫికేషన్ ఇచ్చారు.
మీరు
లెవెన్ థౌసండ్ అందరం మేము కొత్త వాళ్ళమందరం స్కూళ్ళలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా మేము ఇప్పుడు నే ప్రస్తుత తరానికి తగ్గట్టు మేము కూడా యాక్టివిటీస్ ద్వారా పిల్లలకి బోధించడానికి ట్రై చేస్తున్నాం మ్యాక్సిమం. పాత పద్ధతులు కాకుండా యాక్టివిటీస్. పిల్లలు ఏంటంటే బట్టి పట్టే విధానంలో నేర్చుకోవడానికి పిల్లలు ఇష్టపడట్లేరు. యాక్టివిటీస్ ద్వారా నేర్పించడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాం. పిల్లలు కూడా చాలా యాక్టివ్‌గా ఉంటున్నారు. ఇక్కడ ఇంకా ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రజలకున్న అభిప్రాయం పోగొట్టాలంటే ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా వీటిని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. టీచర్స్ కూడా చాలా వరకు ట్రై చేస్తున్నారు. దానికి కూడా గవర్నమెంట్ కూడా సహకారం అందించాలి, స్కూల్స్ ఇంకా డెవలప్ చేయడానికని నేను కోరుకుంటున్నాను.
ప్రహరీ కూడా ఇప్పుడు నేను వచ్చేటానికి చాలా ప్రశాంతంగా ఉంది స్కూలు, పిల్లలు చదువుకుంటున్నారు, మంచి అట్మాస్ఫియర్ ఉంది. బట్ ఇక్కడ పక్కన ఒక కెనాల్ ఉంది, సాగర్ కెనాల్. మరి దీనికి ఏమన్నా ప్రహరీ నీడ్ ఉందా లేదా?
అవునండి. ప్రహరీ అవసరం చాలా ఉంది స్కూల్‌కి. పక్కన కెనాల్ ఉండడం వల్ల వీళ్ళు అందులో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న పిల్లలు. పిల్లలేంటంటే ప్ర మాక్సిమం ఎళ్ళట్లేదు. మేము కంట్రోల్ చేయగలుగుతున్నాం గానీ, ప్రతిసారి కే ప్రహరీ అనేది అవసరం చాలా. మనకి సేఫ్‌గా ఉండాలి. పక్కన రోడ్డు ఉంది. కెనాల్ అది ఉండడం వల్ల చాలా అవసరం ఉంది. దాన్ని ఒకసారి అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందండి.
ఇంకా టెక్నాలజీ కూడా వీళ్ళకి అందుబాటులో వస్తే చాలా బాగుంటుంది అనుకుంటా.
ఆ టెక్నాలజీ ద్వారా పిల్లలు కూడా ఏంటంటే ఇప్పుడు మొబైల్‌కి అడిక్ట్ అయిపోతున్నారు. కొత్త కొత్త టెక్నాలజీ, ఏఐ టూల్స్ అవి రావడం వల్ల పిల్లలకు కూడా టీవీలు అవి ఇచ్చారు కానీ అవి పూర్తి స్థాయిలో లేదు. కొన్ని కంప్యూటర్ వర్క్స్ కొన్ని పాఠశాలకైతే ప్రస్తుతానికి ఇచ్చారు కానీ ఫ్యూచర్‌లో అన్ని పాఠశాలలకు చేసి కొంచెం డిజిటల్ ద్వారా నేర్పించగలిగితే బావుంటది పిల్లలకి. అవి అట్రాక్ట్ అవుతున్నారు పిల్లలు బుక్స్ కంటే తొందరగా నేర్చుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే. సో ఇంగ్లీష్ మీడియం కూడా పిల్లలకి ఏమన్నా మరి దానిలోనే బోధిస్తున్నారా?
ఆ! ప్రెజెంట్ ఇంగ్లీష్ మీడియం అండి.
ఓకే.
మేము గూడా అందులోనే బోధిస్తున్నాం ఇంగ్లీష్.
బాగా చెప్తున్నారా మీ టీచర్స్? చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియమేనా? ఓకే. మరి ఇంకేమన్నా మీకు ఇబ్బంది ఉందా? ఏం లెక్క జరగండి. మనము రెండు వేల ఇరవై నాలుగు న్యూ టీచర్స్తో మాట్లాడుతున్నాం. అర్బన్పల్లి హెచ్డబ్ల్యూ. మేడం మీ పేరు?
సునీత అండి.
సునీత. ఓకే. సో ఇప్పుడు ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఐదు వేల పోస్టులు ఉండే ఉద్దేశం ఏంటంటే ఐదు వేల పోస్టులు ఉన్నా అప్పుడు కేసీఆర్ గారి టైంలో పదకొండు వేలు చేశారు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయటం కోసం. సో మరి మీరు ఇప్పుడు మీరు చాలా ఎంగేజ్లో ఉన్నారు. సో పిల్లలు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారా, బోధిస్తున్నారా? బోధిస్తున్నారా? మరి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయటానికి అండ్ తల్లిదండ్రులకు నమ్మకం కల్పించడానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
చేయాల్సినవన్నీ చేస్తున్నామండి. ఇంగ్లీష్‌లో బోధన చేయమ చేస్తున్నాము. వాళ్ళకి టీఎల్ ఉపయోగించి చెప్తున్నాము.
ఓకే. ఇంగ్లీష్లో టీచ్ చేస్తున్నారు.
చేస్తున్నాం. టైమ్ టు టైమ్ స్కూల్‌కొచ్చేలా చూస్తున్నాం పిల్లలు. ఒకరే Single madam.
Single teacher. So మీరు రాపులేషన్స్ వన్ ఇయర్ అయిన సందర్భంగా మరి జాబ్ సాటిస్ఫాక్షన్ ఉందా?
సింగిల్ ఉందండి.
ఉందా? సో
thanks చెప్తాను. ధన్యవాదాలు.
ప్రభుత్వ పాఠశాలను కూడా బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తారా? కల్లూరు మండలంలోని అరవైనపల్లిలో ఉన్నాం. సో ఇక్కడ న్యూ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో జాయిన్ అయిన టీచర్స్ ఉన్నారు. వాళ్ళు జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయింది. సో సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు వేది అశోక్. తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మనకి లెవెన్ థౌజండ్ పదకొండు వేల చిల్లర వరకు వచ్చాయండి పోస్టులు.
ఓకే.
ఆ డిఎస్సిలో మేము చదువుకొని ఇట్లా జాబ్లో రావడం జరిగిందండి.
సో చాలా అంటే ఐదు వేలు ఉన్న పోస్టులని పదకొండు వేలు పైగా పెంచారు. సో ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి, పేదలకు విద్య అందాలి అనే ఉద్దేశంతో. సో మరి ఇప్పుడు పదకొండు వేలన్నర పైగా కొత్త టీచర్లు వచ్చారు అండ్ యంగ్ అంత చాలా వయసులో ఉన్నారు. సో మరి ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడానికి అండ్ పిల్లల తల్లిదండ్రులకి ప్రాథమిక పాఠశాల పైన నమ్మకం ఎలా టీచ్ చేస్తున్నారు?
ముందు అయితే ఏంటంటే అండి, ప్రభుత్వ పాఠశాలకి ఇట్లా సరి ముందు మనకి కొరత ఏమి ఉండేదంటే ప్రభుత్వ పాఠశాల వచ్చేసి ఉపాధ్యాయుల కొరత స- ప్రధానంగా ఉండేది అది. ఈ గవర్నమెంట్ మారిన తర్వాత ఇప్పుడు మనకి కొత్త డిఎస్సి ద్వారా దాదాపుగా ప్ర- మన స్టేట్లోకి పదకొండు వేల మంది కొత్త ఉపాధ్యాయులు వచ్చారు. దీనివల్ల ఏంటంటే ముందు ప్రధాన సమస్య ఏదైతే మన టీచ్ చేయాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్య ముందు ప్రధానంగా తీరింది. మీరు అన్నట్లు అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా కొత్త జనరేషన్ వాళ్ళు, యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు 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 రోజు రోజుకి విద్య అనేది రకరకాల కొత్త పోవడం పోతూ వస్తుంది.
వీటన్నిటిని ఇప్పుడు ఆల్రెడీ మేము కొంచెం ట్రెండ్ ట్రాక్లో ఉన్నాం కాబట్టి వీటన్నింటిని మేము అందిపుచ్చుకొని తర్వాత మన విద్యార్థులకి, మన పిల్లలకి వాటిని అందిపుచ్చడం జరుగుతుందండి. తర్వాత తల్లిదండ్రులకి నమ్మకం కలిగించాలంటే మనకి కొత్త విధానాలు అన్నీ బోధిస్తూ ఉంటున్నాం, టెక్నాలజీని అందుకుంటున్నాం. గవర్నమెంట్ కూడా రకరకాల ప్రోగ్రామ్స్ ఎప్పటికప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటుంది పిల్లలకి. మన అంటే సాంప్రదాయమైన విద్య జరుగుతూనే ఇంకో పక్క టెక్నాలజీకి సంబంధించిన విద్య కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటున్నాం. దీంట్లో మేము ఎప్పటికప్పుడు మెయిన్ ట్రైనింగ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే విద్య అనేది ఒక నిరంతర ప్రక్రియ. మేము నేర్చుకుంటూ ఉండాలి, పిల్లలకి నేర్ నేర్పిస్తూ ఉండాలి. అలాగే మేము ట్రైనింగ్లు తీసుకుంటూ మేము నేర్చుకున్న వాటిని ఇట్లా విద్యార్థులకు అందించడం ఇలా జరుగుతుంది జరుగుతూ ఉంటుందండి. ఎప్పటికప్పుడు తల్లిదండ్రులతో నిరంతరం మనం <clears throat> communicate అవుతూ ఉంటున్నాం. పీటీఎంల ద్వారా కానీ, రకరకాల కల్చరల్ యాక్టివిటీస్ కానీ, ఇలా తల్లిదండ్రులతో నిరంతరం మమేకం అవుతూ మేము జరుగుతున్న లేదా చేస్తున్న పనులన్నింటినీ కూడా విద్యార్థులకి, తల్లిదండ్రులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఆ, ఇంగ్లీష్ మీడియం విద్య సరిగా అందదని మెయిన్ తల్లిదండ్రుల్లో ఉంది అపోహ. సో మీరు ఇప్పుడు పిల్లలకి ఏమన్నా ఇంగ్లీష్లో బోధించడానికి దానిపైన ఏమన్నా మీ?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వ దాదాపుగా రాష్ట్రంలో ఉన్న ప్రతి పాఠశాల కూడా, ప్రభుత్వ పాఠశాల ప్రతిదీ కూడా ఇంగ్లీష్ మీడియంలో బోధించడం జరుగుతుంది. మనకి బుక్స్ కూడా బైలింగ్వల్‌లో ఉంటుంటాయి. అంటే తెలుగులో ఉంటుంటే ఇంగ్లీష్‌లోనే ఉంటుంటాయి.
ఓకే. ఉమ్.
ఇవి కాక మనకు కలెక్టర్ గారు రీసెంట్‌గా ఒక వారం క్రితం ఒక కొత్త ప్రోగ్రామ్‌ని స్టార్ట్ చేశారు. ఎవ్రీ చైల్డ్ రీడ్స్ అనే ప్రోగ్రామ్ ద్వారా పాఠశాలలో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా మన చాలా రూట్ లెవెల్ నుంచి, అంటే ఇప్పటివరకు మనం ఒక మోసుకొట్టులో నేర్చుకునేవాళ్ళం. ఏ అంటే ఏ బీసీడీలు ఒక మోసకొట్టు మో మోస పద్ధతులు నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కలెక్టర్ గారు ఒక వినూత్నమైన పద్ధతి తీసుకొచ్చారు. అదేంటంటే దాని యొక్క సౌండ్ని బట్టి సైంటిఫికల్గా ఫోనెటిక్ బేస్డ్గా నేర్చు ఫోనెటిక్ ద్వారా అంటే వాటి సౌండ్ ద్వారా నేర్చుకుంటూ లెటర్స్, వర్డ్స్, ఆ తర్వాత సెంటెన్సెస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ నేర్చుకుంటూ వస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ అనేది మొత్తం వన్ మంత్ జరుగుతుంది. స్టార్ట్ అయ్యి మొన్న సోమవారం నుంచి స్టార్ట్ అయిందండి.
ఎర్రబోయినపల్లిలో ఉన్నాం. కల్లూరు మండలంలోని ఎర్రబోయినపల్లి ప్రాథమిక పాఠశాల టీచర్ ఉన్నారు. సో ఆమెతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మీ పేరు?
నా పేరు నాగాంజలి అండి.
అంజలి. ఓకే ఓకే ఇప్పుడు మీ రిక్రూట్మెంట్ అప్పుడు ఆ, దగ్గర దగ్గర ఎన్ని పోస్టులు రిక్రూట్ చేశారు మేడం?
లెవెన్ థౌజండ్ వరకు ఉన్నాను.
లెవెన్ థౌజండ్ చేశారా? యాక్చువల్గా ఫస్ట్ నోటిఫికేషన్లు ఎన్ని ఉన్నాయి మేడం?
ఫైవ్ థౌజండ్ అండి.
ఫైవ్ థౌజండ్. మీరు ఏం చదువుకున్నారు?
అంటే నాది టీటీసీ బీఈడీ అండి.
మీరు ఏం చదువుకున్నారు? టీటీసీ బీఎడ్. మీరు నే ఆ, యా.
ఖర్చు
మీరు ఏడ చదువుకున్నారు మీ స్కూల్లో?
చిన్న కోరుకోండి.
చిన్న కోరుకొండి, మన కల్లూరు మండలానికి చెందిన నేటివ్.
ఎస్.
యాక్చువల్గా చిన్న కోరుకొండ అంటే మ్యాక్సిమం టీచర్స్ ఉంటారు అనుకుంటా, I think. ఎంతమంది ఉంటారు ఎస్జిటీలు?
ఎడ్యుకేట్ ఎక్కువే ఉన్నారండి.
చాలామంది ఎక్కువ కానిస్టేబుల్ అండ్ టీచర్స్ ఉంటారని అంటారు.
ఉమ్.
టీచర్స్ కూడా ఎక్కువ టీటీసీ చదివి ఎమ్మటే వాళ్ళు చాలా చిన్న వయసులోనే ఉద్యోగం కొడతారని చెప్తారు.
అవును.
మరి మీరు కూడా టీటీసీ చేసి ఉద్యోగం వచ్చింది మీకు.
ఎస్.
సో అప్పుడు ఫైవ్ థౌజండ్ ఉండి ఉంటే మీకు ఏమన్నా అంటే చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయా, ఇబ్బంది అయ్యేదేమంట?
ఇబ్బందే కదండి.
సో లెవెన్ థౌజండ్ పోస్టులు వేయటం మీకు బెటర్ అంటారా?
లెవెన్ థౌసండ్ వేయటం వల్ల వచ్చిందండి, లేకపోతే రాకపోయేది.
సో ప్రభుత్వం అయితే మంచి చర్య తీసుకుందంటారా?
అవును.
సో సో పిల్లలకి ఇంగ్లీష్ మీడియం నేర్పించాలనే ఉద్దేశంతో మరి ఇప్పుడు మీరు చాలా ఎంగేజ్లో ఉన్నారు కాబట్టి మరి మీరు ఇంగ్లీష్ బోధిస్తున్నారా? మీ పిల్లలు అండ్ తల్లిదండ్రులు బాగా ఆ, అంటే వాళ్ళకి నమ్మకం కలిగిస్తున్నారా?
హ్మ్.
ఎలా నమ్మకం కలిగిస్తున్నారు తల్లిదండ్రులకి?
అంటే పే ఎప్పుడో మంత్లీ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంటదండి.
ఓకే.
వాళ్ళ సజెషన్స్ మేము తీసుకుంటాం. వాళ్ళని అడుగుతాం స్కూల్ డెవలప్‌మెంట్ కోసం. ఈ బెంచులు గూడా ఇట్లా బయట విరాళం అడిగి తీసుకురావడం జరిగింది. అందరూ మంచిగా ఉంటారు.
సో మంచి నమ్మకం అయితే కలి కలిగించడానికి ట్రై చేస్తున్నారా?
Yes sir.
Okay. ఇంగ్లీష్లో కూడా ఆ, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో చాలామంది రిక్రూట్ చేశారు. ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా చాలా ఎంగేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ, దీన్ని మోడల్ స్కూల్గా అంటే ఆ, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలని బలోపేతం చేస్తూ ఆ, తల్లిదండ్రులు కూడా విశ్వాసం కలిగించేలా వాళ్ళు ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. నారాయణపురంలో ఉన్నాం. సో ఇది రెవెన్యూ మంత్రి గారి విలేజ్ ఇది ఇక్కడ. సో ఇక్కడ నారాయణపురంలో రెవెన్యూ మంత్రి గారి విలేజ్లో ఒక న్యూ టీచర్ రిక్రూట్ అయ్యారు. మీ పేరు మేడం?
నా పేరు బంధం వెంకటరమణ అండి.
బంధం వెంకటరమణ గారు.
హ్యాపీ సార్. పదకొండు వేలు పోస్టులు వేసి వేసినందుకు రేవంత్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
సో మీ మంత్రి గారి విలేజ్, మళ్ళీ ఇది రెవెన్యూ మంత్రి గారి విలేజ్.
ponguleti శ్రీనివాసరెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
సో మీరైతే హ్యాపీయా మేడం ప్రజెంట్గా job వచ్చినందుకు?
Happy sir, happy.
చెప్పండి.
టెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేసిన డిఎస్సి కోసం.
ఆ.
కేసీఆర్ గారు ఉన్నప్పుడైతే వేయలేదు, ఇక రేవంత్ రెడ్డి గారు వచ్చినాక వేసారు. పోస్టులు పెంచడం వల్ల మాకు జాబ్ వచ్చింది. మన ఖమ్మం డిస్టిక్లో ఎయిటీ ఫోర్ వచ్చినాయి సార్ అప్పుడు కేసీఆర్ గారు వేసినప్పుడు.
ఆ. ఆ.
అయితే అన్ని పోస్టులు మాకైతే జాబ్ రాదు.
ఆ.
ఇప్పుడు త్రీ ట్వంటీ వన్ వేయడం వల్ల నాకు జాబ్ వచ్చింది.
ఓకే ఓకే అండి,
చాలా హ్యాపీగా ఉంది.
సరే మేడం. మండలంలోని చెన్నూరు గ్రామంలోని హరిచనవాడ స్కూల్లో ఉన్నాం, ప్రైమరీ స్కూల్. సో ఇప్పుడు మనం విజిట్ చేసిన స్కూల్లో కల్లూరు మండలంలోని కొత్త టీచర్స్ ఉన్న స్కూల్ మనం విజిట్ చేస్తున్నాం వన్ ఇయర్ అయిన సందర్భంగా. సో మీ పేరు?
నా పేరు వై నాగరాజు అండి.
ఓకే, why Nagaraju గారు. సో
బి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మొత్తం ఒక ఐదు వేలు ఆరు వేలు పోస్టులు ఉన్నాయండి.
ఉమ్.
అప్పుడు మన ఖమ్మం జిల్లాకు వచ్చేసి ఎనభై మూడు పోస్టులు ఉండేవి.
ఆ, ఆ. సో ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏమి పోస్టులు పెంచిందా మరి?
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐదు వేల పోస్టులు పెంచి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎయిటీ త్రీ పోస్టులు మూడు వందల ముప్పై అయినాయి ఖమ్మం జిల్లాకి.
ఉమ్. అమ్మా, ఎనభై మూడు మూడు వందల ముప్పై అని.
రెండు వందల యాభై దాకా పోస్టులు పెరిగినాయి.
అబ్బా.
చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి.
ఆ! చాలా మందికొచ్చిందప్పుడు.
నాగరాజు గారు, ఇప్పుడు ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఇంత రిక్రూట్మెంట్ చేయడానికి యాక్చువల్గా మనకి ఇప్పుడు ఎయిటీ త్రీ పోస్టులు ఉన్నాయి కదా, దాన్ని మూడు వందల ముప్పై అంటున్నారు మీరు.
హ్మ్. సార్. ఆ!
దగ్గర దగ్గరగా స్టేట్ వైడ్గా ఐదు వేలు అన్నీ పదకొండు వేలు చేశారు.
ఆ!
సో ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి, పేదలకు విద్య అందాలి, నాణ్యమైన విద్య అందాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం రిక్రూట్మెంట్ని మరి పోస్టులు పెంచింది.
ఆ! హ్మ్. ఆ!
సో ఇప్పుడు మీరు పిల్లలకి కానీ పిల్లల తల్లిదండ్రులకు కానీ ప్రాథమిక పాఠశాలల పట్ల నమ్మకం కలిగించడానికి ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
మేమైతే ఇంతకుముందు మేము కొత్తగా వచ్చినప్పుడు ఇక్కడికి నలభై మంది స్ట్రెంత్ ఉండేవాళ్ళు. మా దగ్గర నుంచి మళ్ళీ పది మంది ఆహ్, గురుకులాలకు వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఆహ్, కొంతమంది ఫిఫ్త్ క్లాస్ దాటి వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ ఆహ్, మా పట్ల నా పేరెంట్స్‌కున్న నమ్మకంతోనే మేము వెళ్లి పేరెంట్స్‌ని అడగ్గా మళ్ళీ పిల్లలందరినీ చాలా వరకు ఇక్కడే జాయిన్ చేసి మళ్ళీ అదే స్ట్రెంత్‌ని కంటిన్యూ చేస్తున్నాం మేము. ఆహ్, మా దగ్గర నుంచి స్టడీ మాత్రం వెల్ అండ్ గుడ్‌గా ఉంది. మా మిడ్ డే మీల్స్ గానీ ప్రతిరోజు మిడ్ డే మీల్స్ దగ్గర పర్యవేక్షణ చేస్తూ ఆహ్, ఫస్ట్ ముందుగానే దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా నేనే మా మిడ్ డే మీల్స్‌లో టేస్ట్ చేస్తాను. చేసిన తర్వాతనే పిల్లలకి భోజనం వడ్డించడం జరుగుతుంది. కాబట్టి భోజనం దగ్గర మంచిగా రుచికరంగా చేపించడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఆహ్, స్టడీ పరంగా కూడా నాతో పాటు ఇంకో కొలీగ్ ఉన్నారు. ఆమె కూడా బానే కష్టపడతారు.
కొత్త టీచర్ ఆమె కూడా కొత్త న్యూ రిక్రూట్మెంట్.
ఆ! నాతో పాటు కొత్త టీచర్ ఆమె కొ కొలీగ్.
ఏం పేరు? పేరు okay.
పేరు ఉమాదేవి. Are Uma.
English medium ఇప్పుడు మెయిన్ ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంగ్లీష్ మీడియం కావాలంటే ప్రభుత్వ పాఠశాల కాదు, ప్రైవేట్ స్కూల్లో పంపిస్తారు తల్లిదండ్రులు. సో మరి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినామని చెప్తుంది గవర్నమెంట్. సో మీరు కొత్త టీచర్లు వచ్చారు, చాలా ఎంగేజ్లో ఉన్నారు. సో మీరు ఇంగ్లీష్ మీడియం బోధించడానికి వాళ్ళ తల్లిదండ్రులు నమ్మకం కలిగించడానికి ఎలా ప్రయత్నిస్తున్నారు?
మేము పిల్లలకి మొత్తం ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఉంది. ఆహ్, ఇంగ్లీష్ మీ పిల్లలు కూడా చాలా యాక్టివ్‌గా ఉంటారు. మీరు ఒక అవకాశం ఇస్తే మా పిల్లలు ఒక రైమ్ పాడి వినిపిస్తారు.
ఓకే, కంపల్సరీగా.
అరే స్కూల్ is fun పాడండ్రా.
So English బోధించడానికి ఇలా రైమ్స్, ఇంకా మీరు ఏ- ఎలా వాళ్ళకి ఇప్పుడు కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఏమైనా ఉందా? టీఎల్ఎం వాడతారా?
టీఎల్ఎం వాడతామండి. తర్వాత ట్యాబ్ ఉంది. ట్యాబ్లో కూడా రైమ్స్ కానీ చిన్న చిన్న షార్ట్ వీడియోస్ కానీ అవి చూపించడం జరుగుతుంది. అలాగే ఇట్లా everyday three to four వాళ్ళకి ఇంగ్లీషు చిన్న చిన్న వర్డ్స్ని మీరు ఎక్కడ బోర్డు మీద చూసినా బయట బోర్డు మీద చూసినా కానీ అవి అన్నిటికీ మేము రాసి వాటిని వాళ్ళతో రిహార్సల్ చేపించడం జరుగుతుంది.
కనిపిస్తున్నాయి మనకు. ఓకే. సో స్కూల్ గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఆ, ఆటలాడిస్తారా?
ఆడతారండి.
ఓకే. మీరు ఇదే మండలానికి చెందినవారా, నేటివ్?
అవునండి, kalluru మండలం సంబంధించి మాది పెద్ద కోరుకోండి.
ఓకే. ఆ, సొంత మాట చెప్తారు ఫైనల్గా ఇప్పుడు మీరు? అంటే ఇప్పుడు మీకు లెవెన్ థౌజండ్ పోస్టులు వచ్చినాయి, ఉద్యోగం వచ్చింది, వన్ ఇయర్ అయిన సందర్భంగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం.
Thank you.
ఆ, ఇంకా ప్రభుత్వానికి ఆ, ఏం చెప్తారు మీరు? పదకొండు వన్ ఇయర్ అయింది.
ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మా, ఎందుకంటే ఎనభై మూడు ఉన్న పోస్టుల్ని మూడు వందల ముప్పై చేసి మాకు కొంచెం నమ్మకం కలిగించి ఇలా ఈ ఉద్యోగంలో రావడానికి అయితే మాకు ఖచ్చితంగా హెల్ప్ చేశారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా స్కూల్స్లో చిన్న చిన్న అంటే బెంచెస్ ఏర్పాటు చేపిస్తే ఇంకా చాలా బాగుంటుందని నేను ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాను.
మధ్యాహ్న భోజనం తింటున్నావా? భోజనం చేస్తున్నావా? ఏం పేరు? ఏం పేరు నీ పేరు?
One
Praneetha. Praneetha ఏ క్లాస్?
class first class.
ఆ? Okay. ఏ ఊరు మీది? ముచ్చవరమా? ముచ్చారమా?
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి.
మరి ఇక్కడ ఏడుంటున్నావు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడా? ఓకే. ప్రణీత, మధ్యాహ్నం భోజనం చేస్తున్నావా? చేస్తున్నావా? బాగుంటుందా? ఏం పెట్టారు ఇవాళ? ఏం కూర?
ఆకుకూర సార్.
ఆ?
ఆకుకూర సార్.
ఆకుకూర. ఓకే, బాగా చదవాలి మరి. స్కూల్ బాగుందా?
ఓకే సార్. బాగుంది సార్.
Very good.